Welcome to Janam Kosam journalism news. Bhupalpally municipality పరిధిలోని మంజూరునగర్ నందు గత ముప్పై ఏండ్లుగా బర్ల ఫామ్ పెట్టుకుని పాలమ్ముతూ జీవనం సాగిస్తున్న కూరాకుల ఓదెలు లలితా గార్ల బర్ల ఫామ్ ని కూల్చివేయగా నిన్న ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బర్లను తోలి నిరసన తెలిపిన రైతు ఓదెలు ఈ రోజు వారి ఇంటి వద్ద చేస్తున్న నిరసన కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ వారికి సంఘీభావం తెలియజేసిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి మరియు బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గండ్ర మాట్లాడారు. కురాకుల ఓదెలు యొక్క పశువుల కొట్టాన్ని చాలా దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో చట్టమే లేదన్నట్లు, నేను చెప్పేదే చట్టం అన్నట్లు కూలగొట్టడం జరిగింది. నిన్న పోలీసు, మున్సిపల్ అధికారులు ఇంత విచ్చలవిడిగా అధికారం ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కావడం లేదు.
నోటీస్ ఇచ్చినావా? ఏం తమాషా అయిపోయింది.
వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ ఉంటే కోర్టు ద్వారా చూసుకొని ఆ కోర్టు నుంచి తీర్పు వచ్చినప్పుడు వాళ్ళే తీసేస్తారు దాన్ని.
నీళ్ళు లేవు ఇప్పటి వరకు వాటికి, పశువులకు తాగటానికి నీళ్ళు లేవు మాకు.
పెట్టుకోండి, మళ్ళీ పెట్టుకోండి. ఇప్పుడు
అనవసరంగా వీళ్ళు వచ్చి నిర్బంధంగా
అంత వైర్ కట్ చేసారు సార్, మళ్ళీ ఇప్పుడు పైసలు
పెట్టుకో,
చేసుడు కరెక్ట్ అయితే సార్.
లేవు.
ఇప్పుడు అది పెట్టుకొని మోటార్ పెట్టుకోండి,
అప్పుడు మళ్ళీ
ఇల్లు.
ఎవరు అవసరం లేదు.
ఇప్పుడు పొద్దున పది గంటలు రాకపోయింటే నేను ఏం చేయాలి, నా చేస్తానని చూస్తాం అన్నాడు సిఐ సారు.
ఏం చేస్తాడో మరణ శిక్ష చేస్తే చేసుకోమను, ఇంకేం చేస్తాడు?
అధికారం చేతుల్లో దాని ఇష్టం చేస్తారు.
కానీ ఏం చేస్తాడమ్మా?
సంతకాలు పెట్టి సంతకాలు పెట్టకపోతే నేను ఇంకేం చేయాలో చేస్తాను, సంతకం పెడతావా పెట్టవే, మేం చెప్పింది వింటావా, నువ్వు చెప్పింది మేము వినాలనే అని మాట్లాడతాడు సిఐ సారు.
ఓకే ఓకే, నువ్వు ఏం పోవాల్సిన అవసరం లేదు.
వీళ్ళు ఇంట్లోనే ఇంట్లోనే ఉన్నారు. వీళ్ళ కనీసం ఎలాంటి నోటీస్ లేకుండా, ఎలాంటి హెచ్చరిక లేకుండా మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు వచ్చి ఈ షెడ్డును ఇక్కడ దాదాపు ఒక ముప్పై బర్రెలు పెట్టుకొని, ఇరవై ముప్పై బర్రెలు పెట్టుకొని, పాలు పిండుకొని ఇక్కడ జీవనోపాధి చేపిస్తున్న ఓదేలు యాదవ వృ- కులంలో పుట్టి ఆ వృత్తిని చేస్తా ఉన్నాడు. మరి ఈ రోజు ఇక్కడ ఉండేటువంటి ఈ ల్యాండ్ ప్రైవేట్ ప్రాపర్టీ. మొయినుద్దీన్ అనేటువంటి ముస్లిమ్స్ గతంలో ఈ పాఠశాలకు వాళ్ళ స్థలాన్ని డొనేట్ చేసినప్పుడు ఆ స్థలాన్ని ఇచ్చి దాంతోపాటు పన్నెండు ఫీట్ల దారి స్కూల్ వరకు ఇచ్చిండ్రు. మిగిలింది వీళ్ళు ఎప్పుడో దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఐదులో వీళ్ళు కొనుక్కోవడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు, ఇక్కడ పశువులను పెట్టుకొని బతుకుతా ఉన్నారు. కానీ ఈరోజు కొంతమంది యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఎవరైతే పక్కకు ఉండేటువంటి ల్యాండ్ కొంతమంది రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ కొనుక్కొని దీన్ని వాళ్ళు రోడ్డు కనుక వస్తే ఈ భూమికి ధ- ధర బాగా పెరుగుతుంది, ఆ రోడ్డు నుంచి వాళ్ళకు ఉన్నది బాట అట్లా తీసుకోవచ్చు. కానీ ఇట్లా వీళ్ళు అమాయకుడు ఉన్నాడు, వీళ్ళు వీళ్ళు మా నోరు లేనోడు ఉన్నాడు అని చెప్పి ఇటుకెళ్ళి రోడ్డు తీస్తే వీళ్ళ ల్యాండ్కు బాగా ధర పలుకుతున్న ఉద్దేశంతో మరి ఈరోజు స్థానిక శాసనసభ్యుడి యొక్క ప్రోద్బలంతో వాళ్ళు చెప్తా ఉన్నారు అధికారులు, మేము ఎమ్మెల్యే చెప్పి మేము కొలగొట్టామని వాళ్ళు చాలా బహిర్గతంగా చెప్పారు. కాబట్టి నిన్న వాళ్ళకు ఉండేటువంటి పశువులను ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయం దగ్గర తీసుకెళ్లి నిరసన తెలియజేసే ప్రయత్నం చేసిన వాళ్ళు. కాబట్టి ఈరోజు మున్సిపల్ కమిషనర్, ఈరోజు ఇక్కడ ఉండే కమిషనర్ గతంలో పలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటే ఆనాడు సరెండర్ చేయడం జరిగింది. మున్సిపాలిటీ కమిషనర్ మీటింగ్ లో ఇతను ఉంటే ఈ యొక్క మున్సిపాలిటీ బాగుపడదని సరెండర్ చేసి ఆయనను పంపిస్తే ఆయన మళ్ళీ తెచ్చుకున్నాడు. ఇంత సత్యశీలుడు దొరకనట్టు, ఇంత పనిమంతుడు దొరకనట్టు మళ్ళీ తెచ్చుకున్నాడు. మొన్న ట్రాన్స్ఫర్ కూడా ఆయన మళ్ళీ ఆయన అట్లా పెట్టుకుంటా ఉన్నారు. అంటే ఆయనకి ఏ చట్టం లేదు, ఏ రూల్స్ లేవు, ఎమ్మెల్యే ఏం చెప్తే చేస్తాడు కాబట్టి ఆయన ఉండాలి. కాబట్టి ఈ రకంగా చేస్తా ఉన్నారు. తక్షణమే మున్సిపల్ కమిషనర్ను సస్పెండ్ చేయాలి.